Hello friends, ఓం నమః శివాయ. Welcome back to our channel. మహాశివరాత్రి రేపు అని, సో ఈరోజు మేము వియాకి షూట్ స్టార్ట్ చేసేసాం. సో వియా చేతిని ఇలా పట్టుకుని ఉండాలండి. రేపు మార్నింగ్ మార్నింగ్ టెంపుల్కి వెళ్ళాలి. సో షూటింగ్ అంటే కుదరదు కాబట్టి ఈ రోజే ఇలా సెట్ చేసేసామండి షూట్. సో థీమ్ ఎలా ఉందో చెప్పండి. అసలు ఏంటంటే విజయ్ ఇదంతా డెకరేషన్ చేశాడు. ఓన్లీ శివరాత్రి వరకు, శివరాత్రి కాకుండా ఇదంతా డెకరేట్ చేసి ఒక కాల్ వస్తే 5 మినిట్స్లో వస్తా నేను వచ్చేలోపు, ఓన్లీ శివరాత్రి అని రాయి అని చెప్పి వెళ్ళిండు. సరే అన్న. విజయ్ ఓంగానే వచ్చి ఫ్యాన్ లైట్ బంద్ చేసిన అంతే. బంద్ చేసాడు, ఊకున్నా టీవీ చూసుకుంటా. అర్ధ గంటకు వచ్చిండు, ఏమైంది రాయలేవా అని. ఏ మీరే రాస్తారు కదా అండి, మీ రైటింగ్ బాగుంటుంది కదా అని చెప్పేసిన. నిజమే కదా అండి, ఎంతైనా మరి కుక్కి పిక్కి రైటింగ్ ఆయే. విజయ్ చూడండి, ఎంతైనా ఆర్టిస్ట్ కదా. ఎంతైనా ఆర్టిస్ట్ రైటింగ్ మన రైటింగ్ డిఫరెన్స్ ఉంటుంది కదా. సో మళ్ళీ షూట్ అంతా స్పాయిల్ అవ్వకూడదని అయితే నేను చెయ్యి పెట్టలేదండి. ముద్దు, అదే ముద్దుగున్నాడు చూడండి. ఇలా ఇంత కామ్గా కూర్చుంది. అమ్మో అమ్మో నా ముద్దు. ఈ కుంకుమది డబ్బా అయితే పట్టుకుందండి. సో షూట్ అయితే అయిపోయిందండి. చూడండి, షూట్ అయిపోయినా కూడా ఎంత ఎనర్జెటిక్గా ఉందో. అయ్ ఇలా గట్టిగా టీత్ని ప్రెస్ చేసి ఇట్లా వేస్తుంది. టీత్ వచ్చినాయి కదా చూడండి, పైన రెండు కింది టూ వచ్చాయి. ఆ తర్వాత ఏయ్ పైన వచ్చాయి. వద్దు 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 మా వద్దు, టీత్ ఎవరికి చూపించొద్దు. అమ్మో ఈ కుంకుమ భరణిని అయితే అస్సలు వదులుతలేదు చిట్టి కన్నా. సో నేనేమన్నానంటే ఫ్రాక్ వేద్దాము వియాకి బాగుంటుంది అని అయితే అన్నాను. సో విజయ్ అయితే వద్దు ఇలానే బాగుంటుంది, ఇలా న్యాచురల్గా ఉంటుంది అని అయితే అన్నాడు. సో అందుకే ఇలా ఇంట్లో ఉన్న లుంగితోనే చేశాము. సో మీకు థీమ్ కనుక, సో థీమ్ మీకు ఎలా అనిపించింది? ఎప్పుడు ఏదో ఒక డిఫరెంట్గానే ట్రై చేస్తానండి విజయ్. సో థీమ్ ఎలా ఉంది, ఇంకా షార్ట్స్ కూడా పెడతాము, అవన్నీ చూసి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాబు సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? బాబాయ్ బాబాయ్ చెప్పుమా. ముద్దు ముద్దు బాబు, ముద్దు పెట్టు, ముద్దు ముద్దు. నువ్వు ముద్దు పెడతావు కదా కన్నా. అందరికి అక్కడ ఉన్నాడు చూడు, అందరూ పెట్టావా? పెట్టావా?